అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం part eighteen. After two hours మెల్లగా కళ్ళు తెరిచి చూసిన శక్తి పక్కన శివ లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళాడు అంటూ చుట్టూ చూడగానే బాల్కనీలో కాల్ మాట్లాడుతూ కనిపించాడు. అదే పనిలో ఉన్నాన్రా, అకౌంట్స్ అన్నీ చెక్ చేస్తున్నాను, ఎక్కడ మిస్టేక్ జరిగిందా అని. రేపటి వరకు కనిపెట్టేస్తా, ఎక్కడ మిస్ అయిందో, ఎవరు మిస్ చేశారో అనగానే ఓకే అని కాల్ కట్ చేశాడు. భుజం మీద పడ్డ చెయ్యికి తల తిప్పి వెనక్కి తిరిగాడు శివ. లేచేశావా? హా బావా, నువ్వెప్పుడు లేచావు? అజయ్ గాడు కాల్ చేస్తే సౌండ్కి మెలకువ వచ్చింది. ఏమంటున్నాడు అన్నయ్య? ఏం లేదు, ఆఫీస్ అకౌంట్స్ గురించి మాట్లాడుతున్నాను. ఈరోజు ఆఫీస్కి రాను చూసుకోమని చెప్పా. అసలు ఎక్కడ మిస్ అయిందో అర్థం కావట్లేదు. Don't worry బావా, బాగా ఆలోచించు. ఈ మధ్యలో ఎవరైనా ఆఫీస్కి వచ్చారా? ఒక్కసారి కళ్ళు మూసుకొని గుర్తు చేసుకో, నీకే గుర్తొస్తుంది అనగానే కళ్ళు మూసుకొని బాగా ఆలోచించసాగాడు. ఈ మధ్యలో ఒకసారి మనీషా ఆఫీస్కి రావడం, కాసేపు విసిగించడం జరిగింది గోవాకి వెళ్ళకముందు. హా గుర్తొచ్చింది. ఒకరోజు మనీషా వచ్చింది, చాలా విసిగించింది. ఆ రోజు చాలాసేపు ఆఫీస్లోనే ఉంది. నా వాలెట్ టేబుల్పై పెట్టి వాష్రూమ్ వెళ్ళాను. అప్పుడేదైనా మిస్టేక్ జరిగిందంటావా అంటున్న శివ మాటలకి అయ్యుండొచ్చు బావా, మనం చూడలేదు కాబట్టి ఆమెను అనుమానించడం తప్పు. పక్కా ప్రూఫ్స్ ఉంటేనే మాట్లాడాలి. ఎందుకంటే ఇది మనీ విషయం కాబట్టి. ఓకే, సీసీ ఫుటేజ్ చూస్తే తెలుస్తుంది కదా అనుకున్నదే తడవుగా అజయ్కి కాల్ చేసి సీసీటీవీ ఫుటేజ్ని చూడమని చెప్పగానే డేట్ టైం చెప్పాడు శివ. ఓకే వెయిట్ అంటూ డేట్ టైం కొట్టి చూశాడు అజయ్. మార్నింగ్ క్యాబిన్కి వెళ్ళింది మాత్రమే ఉంది. తర్వాత మనీషా బయటకు వచ్చిన సీసీటీవీ ఫుటేజ్ వన్ అవర్ మధ్యలో కట్ అయింది. వన్ అవర్ ఫుటేజ్ ఎలా మిస్ అయిందో అర్థం కావట్లేదు అజయ్కి. ఆ విషయం కాల్ చేసి శివకి చెప్పగానే ఎస్, పక్కా మనీషానే ఈ పని చేసింది. అంత డబ్బు తనకెందుకు, ఎవరికిచ్చింది? మన దగ్గర ప్రూఫ్స్ లేవు కాబట్టి తనని అనుమానించడం కరెక్ట్ కాదు బావా. ఇప్పుడు కేసు పెట్టినా ఎలాంటి ప్రూఫ్స్ లేనిది కేసు తీసుకోరు. అదంతా కాదు, డబ్బెందుకు తీసుకుంది? అంత డబ్బు ఎవరికిచ్చింది తెలిస్తే దొంగ ఆటోమేటిక్గా దొరికిపోతుంది, ప్రూఫ్ చేయొచ్చు. అది సరే కానీ బోర్డ్ మెంబర్స్కి ఏం చెబుతావు బావా? అంత డబ్బులు లాస్ వస్తే వాళ్ళ షేర్స్ వాళ్ళు తీసుకుంటానని చెప్పి కంపెనీ నుండి తప్పుకుంటే మన పరిస్థితి ఏంటి? అస్సలు తప్పుకోరు. ఎందుకంటే వాళ్ళకి నా మీద ఉన్న నమ్మకం. ఆ మనీ నా అకౌంట్లో కట్ చేసుకుంటాను. వాళ్ళకి వన్ హెన్పీ కూడా లాస్ రానివ్వను. శివ అన్న పిలుపుకి వెనక్కి తిరిగి చూస్తారు ఇద్దరు. చెప్పు మమ్మీ. ఇదిగో నీకోసం లంచ్ తీసుకొచ్చాను, తినండి. అదేంటి నువ్వు అన్ని రూమ్లోకే ఎందుకు తీసుకొస్తున్నావు? నేనే కిందికి వస్తాను.
నువ్వు మాకోసం పైనకి రావాల్సిన పని లేదు మమ్మీ అంటుంటే కిందికి వస్తారా? మీ నానమ్మ నాన్నగారు ఇద్దరు కిందే ఉన్నారు. ఉంటే ఉండనివ్వు. నేనేమైనా తప్పు చేశానా? ఈ ఫుడ్ని తీసుకెళ్ళు మమ్మీ, మేమే కిందికి వస్తాం. శక్తి పద అంటూ తన చెయ్యి పట్టుకొని కిందకి వెళ్ళగానే షార్పుగా చూస్తున్నారు ఇద్దరిని. వాళ్ళ చూపులకి శక్తి చిన్నగా వణికి తల కిందికేసింది. శివ శక్తి చెయ్యి వదల్లేదు. డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. వాళ్ళు అలా కూర్చోగానే శకుంతల జయప్రకాష్ లేచి వెళ్ళిపోతుంటే డాడ్ అని పిలిచిన పిలుపుకి పౌరుషంగా వెనక్కి తిరిగి చూశాడు ప్రకాష్. నాని, ఎందుకు మమ్మల్ని ఏదో తప్పు చేసిన వాళ్ళలాగా చూస్తున్నారు? మేము ఏం తప్పు చేశామో చెప్పండి. మీరు ఏ శిక్ష వేసినా ఆనందంగా భరిస్తాం. వాళ్ళతో మాటలేంటి పద అంటుంటే ఎందుకు డాడ్, నేను నీ కొడుకుని, మీరు వెలివేసంత తప్పు నేనేం చేశాను? నా సొంత మరదల్ని పెళ్లి చేసుకున్నాను, అందులో తప్పేముంది? అయినా నేను మైనర్ని కాదు మేజర్ని. మాకు ఇష్టమైన వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చని కోర్టు ఎప్పుడో చెప్పింది. ఇంకా మీరు పగలు ప్రతీకారాలు అనుకుంటూ మాలాంటి ప్రేమికులని విడదీస్తున్నారు. ఒక ప్రేమ జంటని విడదీస్తే ఎంత పాపమో మీకు తెలుసు కదా. షడాప్ శివ, నాకు నీతి సూక్తులు బోధిస్తున్నావా? నువ్వెంత, నీ ఏజెంత? నా కడుపున పుట్టిన నువ్వు నాకు చెబుతున్నావా అంటుంటే న్యాయానికి చిన్న పెద్ద ఏముంటుంది డాడీ? నేను పెద్ద నేరం చేయలేదే, జస్ట్ పెళ్లి చేసుకున్నాను. వేరే వాళ్ళని ఎవరినో పెళ్లి చేసుకోలేదు, నా మరదల్ని నేను చేసుకున్నాను. అయినా నేను పెళ్లి చేసుకునేది మీకు తప్పనిపిస్తే నేనేం చేయలేను, అది మీ ప్రాబ్లం. కానీ ఒకటి చెబుతా డాడ్, మీరు ఎంత కాదనుకున్నా నేను మీ కొడుకుని, మీరు నా తండ్రి. మీరు వద్దని ఇంట్లో నుండి వెళ్ళగొట్టినా సరే మన బంధమైతే బంధం కాకుండా పోదు కదా. నా కోసం మీరు తినకుండా వెళ్ళిపోతే నేను చూడలేను. మీరు తినండి, మేమే వెళ్ళిపోతాం అంటూ అక్కడి నుండి వెళ్తున్న శివని చూసి, కరుణ, ఎవరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ముందు వాళ్లకు వడ్డించు, వాళ్ళు తిన్న తర్వాత మేము తింటాం అంటున్న శకుంతల మాటలకి పర్వాలేదు నాని, మేము రూమ్లో తింటాము, మీరు కూర్చోండి అంటూ వెళ్తుంటే నీకు ఎన్నిసార్లు చెప్పాలి కరుణ, ఒకసారి చెబితే అర్థం కాదా అంటున్న శకుంతలని వెనక్కి తిరిగి చూసి, నాని ముందు మీరు తినండి, తర్వాత మేం తింటాం. కరుణ, మాకు మర్యాదలు చేయాల్సిన పని లేదు, వాళ్ళని తినమని చెప్పు, మేము తర్వాత తింటాం అంటూ రూమ్కి వెళ్ళిపోయింది శకుంతల. రాకన్నా, మీరు తిన్న తర్వాత వాళ్ళు తింటామంటున్నారుగా, కూర్చోండి అని పిలుస్తుంది. ఇద్దరు కూర్చున్నారు. మీరు మాతో పాటు కూర్చోండత్తయ్యా. లేదమ్మా, మీ మావయ్య గారు తిన్నాక తింటాను, మీరు తినండి అని వడ్డిస్తుంటే మనీషా వచ్చి శివ పక్కన కూర్చుంటుంది. షార్పుగా ఒక చూపు చూస్తాడు శివ. నీ చూపులకు ఎవరూ భయపడరు బావా, నన్ను కాదని నీ మర్దల్ని పెళ్లి చేసుకున్నావా అంటుంది చిన్నగా. ఆమె మాటలకి తన్నేలాగా చూస్తూ ఉన్నాడు శివ. ఒక కన్నింగ్ స్మైల్ ఇచ్చి తింటూ ఉంటుంది మనీషా. నీ పని ఇలా కాదే చెబుతా, దొరక్కపోవు అప్పుడు చెబుతా అంటూ ఆమెకు దూరం జరిగి రైస్ కలిపి శక్తికి తినిపిస్తాడు కావాలని. అలా తినిపించగానే లోపల కాలిపోతుంది మనీషాకి. నువ్వు తిను బావా, నేను తింటాను కానీ నువ్వు తిను బేబీ అంటూ తినిపిస్తున్నాడు. మనీషా తినేదల్లా ప్లేట్లో చెయ్యి కడుక్కొని అక్క నుండి వెళ్ళిపోయింది. వెళ్తున్న పాపను చూసి నవ్వుకున్నాడు శివ. మమ్మల్ని వేరు చేయాలని చూస్తావా? ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారు అని అనుకుంటూ తనకు తినిపించి తను తిన్నాడు. శక్తి, కర్రీస్ ఎలా అయ్యాయి? చాలా బాగున్నాయి అత్తయ్య. చాలా రోజుల తర్వాత మీ చేతి వంట రుచి చూశాను. అమ్మ గుర్తొచ్చింది అంటుంది బాధగా. శక్తి అలా అనగానే కరుణ శక్తిని దగ్గరికి తీసుకొని తల మీద ముద్దు పెడుతూ బాధపడకురా, కాలంతో పాటు సమస్యలు కూడా సర్దుమణుగుతాయి, అందరూ ఒకటవుతారు అని సర్ది చెప్పింది. నువ్వు ఏడిస్తే నేను తినను. అదేంటి బావా, అమ్మ గుర్తొచ్చింది అలా అంటావేంటి? మరి నువ్వు ఇలా ఏడిస్తే మాకు బాధ అనిపించదా? సరే ఏడవను అంటూ కళ్ళు తుడుచుకుంది. వెరీ గుడ్, మా శక్తి బంగారం అంటూ బుగ్గలాగాడు. చిన్నగా నవ్వింది. ఇక తినేసి రూమ్కి వెళ్ళిపోయారు. ఇంట్లోనే వర్క్ చేసుకుంటున్నాడు శివ. ఆఫీస్లో చాలా వర్క్ ఉంది కానీ తను వెళ్ళిపోతే శక్తి ఇంట్లో ఒంటరిగా ఉంటుందని తన కోసం ఉన్నాడు. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ శక్తి అంటాడు తల పక్కకు తిప్పకుండా. హా బావా. నువ్వు రేపటి నుండి కాలేజ్కి వెళ్ళు అనగానే మెరిసే కళ్ళతో చూస్తూ నిజమా బావా అంటుంది. అవును, నేను ఆఫీస్కి వెళ్ళిపోతే నువ్వు ఒంటరిగా ఇంట్లోనే ఉండాలి. నిన్నిలా ఒంటరిగా వదిలిపెట్టడం ఇష్టం లేదు. సో మార్నింగ్ నిన్ను కాలేజ్ దగ్గర దింపి నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను అనగానే సంబరంగా సరే బావా అంటుంది. ఇక తన వర్క్ చేసుకుంటుంటే శక్తి కాసేపు పడుకుంది. లేచి కిందకు వెళ్దామంటే కాస్త భయం అనిపించి వెళ్ళలేదు. ఇక వచ్చిన రోజే చాలా ఫైరింగ్గా ఉన్నారు. ఇక నేను ఇలా వెళ్తే వాళ్ళ కోపం అగ్ని మీద ఆజ్యం పోసినట్లవుతుంది. అందుకే సైలెంట్గా ఉండిపోయింది. ఇక తను కూడా టెక్స్ట్ బుక్ తీసి చదువుతూ ఉంది. బుక్ పక్కన పెట్టి ఏదో గుర్తొచ్చిన దానిలా రఫ్ నోట్ తీసి ఏదో గీసింది శక్తి. ఆఫ్టర్ సమ్ టైం బావా ఇదిగో ఎలా ఉంది అంటూ వేసిన డ్రాయింగ్ని చూయించింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.